ఎడారిలో సెలయేర్లు అక్టోబర్ 26వ తేదీ కొరకు వ్రాయబడిన ఈ భాగాన్ని మీకు చదివి వినిపిస్తున్నది సహోదరుడు Paul Sundaram. ఆయన ఆ జన సమూహములను పంపివేసి ప్రార్థన చేయుటకు ఏకాంతముగా కొండ ఎక్కిపోయి సాయంకాలమైనప్పుడు ఒంటరిగా నుండెను. మత్తయి శుభవార్త 14వ అధ్యాయము 23వ వచనము. మనిషిగా యేసుక్రీస్తు ఏకాంతానికి ఉన్న ప్రాముఖ్యతను గ్రహించాడు. తనంతట తాను ఒంటరిగా ఉండేవాడు. మనుషులతో సహవాసం మనలను మన నుండి బయటకు ఈడ్చి అలసిపోయేలా చేస్తుంది. యేసుక్రీస్తుకు ఇది తెలుసు. ఒంటరితనంలో తన శక్తులన్నిటినీ కూడగట్టుకోవాలని, తాను నెరవేర్చవలసిన కార్యాన్ని నెమరివేసుకుంటూ ఉండాలని, తన మానవ బలహీనతలను తండ్రిపై ఆధారపడడం ద్వారా జయిస్తూ ఉండాలని గ్రహించుకుంటూ ఉండేవాడు. క్రైస్తవుడికి ఇది మరింత అవసరం. ఆత్మీయ వాస్తవాలతో తండ్రి అయిన దేవునితో ఒంటరిగా గడపాలి. సాక్షాత్తు యేసు ప్రభువుకే ఈ ఏకాంత ధ్యానం లేకుండా దైవశక్తిని తనలో నింపుకోవడం, తన పనుల్ని పూర్తి చేయడం సాధ్యమయ్యేది కాదు. ఇక మన విషయం చెప్పాలా? ఈ ధన్యకరమైన కళను అందరూ సాధన చెయ్యాలని దేవుడు ఆశిస్తున్నాడు. ఈ ఉన్నతమైన పరిశుద్ధ మహద్భాగ్యాన్ని అందరూ స్వంతం చేసుకోవాలని, ప్రతి విశ్వాసి దేవునితో ఒంటరిగా గడపడాన్ని కోరుకోవాలని ఆజ్ఞాపిస్తున్నాడు. దేవుడు కేవలం నాతో కొంతకాలం గడపడం కన్నా కోరుకోదగింది ఇంకేముంది? క్రీస్తుతో ఒంటరిగా సమయం గడుపు. శిష్యులు ఆయన వద్ద ఏకాంతంగా వచ్చినప్పుడు ఆయన వాళ్లకు కొన్ని విషయాలను వివరిస్తూ ఉండేవాడు. ఇది నీకు కూడా అనుభవం కావాలి. కొన్ని సత్యాలు అర్థం కావాలంటే జనులందరినీ పంపించేసి ఒక్కడివే క్రీస్తుతో ఉండాలి. ప్రపంచం మొత్తంలో నువ్వొక్కడివే ఉన్నావన్న అనుభూతి దేవునితో ఒంటరిగా ఉన్న అనుభవం కలగాలి. నీ ఆలోచనంతా ఒకే బిందువు దగ్గర కేంద్రీకృతం కావాలి. దేవుడు, నేను ఈ విశాల విశ్వంలో ఆయన నువ్వు తప్ప వేరే ప్రాణి లేనట్టు ఉండాలి. అలాంటి ఏకాంతాన్ని సాధన చెయ్యి. జన సమూహాలను దూరంగా పంపించెయ్యి. నీ హృదయంలో నిశ్చలతను సాధన చెయ్యి. నీకు దేవునికి మధ్య మరెవరూ చొరబడకుండా చేసుకో. దేవుడు మిమ్ము దీవించుగాక. ఆమెన్. ఆమెన్.